దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా సామాజిక పెన్షన్లకు ఏటా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారు. ఉంగుటూరు మండలం నల్లమాడులో జరిగిన praja vedika కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యమై ధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని ప్రజలను కోరితే ప్రజలంతా కలిసి తమకు అంతా కలిసి అనూహ్యమైన మద్దతు ఇచ్చారని, నూట అరవై నాలుగు సీట్లలో కూటమి అభ్యర్థులను గెలిపించి మా బాధ్యతను పెంచారని, అభివృద్ధి సంక్షేమంతో పాటు సుపరిపాలనకు నాంది పలుకుతున్నామన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలోనే నెలకు వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేలు, మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల చొప్పున సామాజిక పెన్షన్లు అందిస్తున్నామన్నారు. వీటిలో యాభై తొమ్మిది శాతం మేర మహిళలకు అందిస్తున్నామని చెప్పారు. సూపర్ సిక్స్ను కొందరు ఎగతాళి చేశారు. కానీ ప్రజల మద్దతుతో దానిని సూపర్ హిట్ చేసి చూపామన్నారు. త్వరలోనే చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి చింతలపూడి, నూజివీడు మెట్ట ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తామన్నారు. డిమాండ్ ఆధారిత పంటలు వేసి ఎక్కువ ప్రయోజనం పొందాలని, సమీకృత వ్యవసాయ విధానాలు అవలంబించాలని అన్నారు. డ్రోన్ లాంటి టెక్నాలజీలను ఉపయోగించి వ్యవసాయ వ్యయాన్ని తగ్గించుకోవాలని, దిగుబడులు పెరగాలన్నారు. రూపాయి యాభై పైసలకే యూనిట్ చొప్పున ఆక్వాకల్చర్కు విద్యుత్ సరఫరా అందిస్తున్నామని, ఆక్వాకల్చర్ అభివృద్ధి చెందేందుకు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల వ్యయాన్ని ప్రభుత్వం భరిస్తుందని అన్నారు. కొబ్బరి, కోకో, కాఫీ లాంటి పంటలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు రావాలని, ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పుల్ని రైతులు అందిపుచ్చుకోవాలన్నారు. డిసెంబర్ మూడవ తేదీన రైతు సేవా కేంద్రం పరిధిలో రైతులతో చర్చించాలని నిర్ణయించామన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చామని, విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సులో పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, ఇప్పటికే ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు ఆమోదం కూడా తెలిపామన్నారు. వీటి ద్వారా ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందన్నారు. ఏలూరు లాంటి జిల్లాల్లోనూ పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలి. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ కింద వీటికి చేయూత ఇస్తామన్నారు. కొల్లేరులో ఉన్న సమస్యల్ని పరిష్కరించి రైతులకు న్యాయం జరిగేలా చర్యలు చేపడతామన్నారు. పోలవరం ప్రాజెక్టు రాష్ట్ర ప్రజల చిరకాల వాంఛని, ఆ ప్రాజెక్టు మనకు గేమ్ చేంజర్ అవుతుందని, రెండు వేల ఇరవై ఏడు నాటికి గోదావరి పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంతో గోదావరి, కృష్ణా డెల్టాలో నీటి ఎద్దడి సమస్య ఉండదని, పంటల ప్రత్యామ్నాయం పట్ల రైతులు ఆలోచించాలన్నారు. విశాఖ నగరానికి గూగుల్ సంస్థ ఒకటి పాయింట్ నలభై లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చిందని, విశాఖ ఎకనామిక్ రీజియన్ సహా మూడు ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళికలు వేశామన్నారు. అమరావతి కూడా ఉద్యోగాల కల్పనకు కేంద్రంగా మారుస్తున్నామని, మొదటి దశ పనులు రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తవుతాయన్నారు. పవన్ కళ్యాణ్ పదే పదే చెబుతున్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం మరో పదిహేనేళ్లు, ఇరవై ఏళ్లు అధికారంలో ఉండాలని, ఐదేళ్లలో గత పాలకులు చేసిన దానికి కూటమి పద్దెనిమిది నెలల పాలనకు తీవ్ర వ్యత్యాసం ఉందన్నారు. రాష్ట్రంలో జీవన ప్రమాణాలు పెరగాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.